Srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలో ఎలుగుబంట్లు స్వైర విహారం చేస్తున్నాయి. జీడి, మామిడి, కొబ్బరి తోటలతో ఎలుగుబంట్లు కలియ తిరుగుతున్నాయి. వారం రోజుల్లో ఎలుగుబంట్ల దాడుల్లో ఇద్దరు మృతి చెందడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఎలుగుబంటిని బంధించి జూకు తరలించారు.
అయితే ఆ రూమ్లో కొంచెం దూరంగా ఉందండి. సో మనకి ప్రజెంట్ చూస్తుంది ఏంటంటే ఓన్లీ హెడ్ వర్క్ మనకు కనిపిస్తూ ఉంది యానిమల్. సో అందుకనే ఎంట్రన్స్ ఏదైతే ఉందో మొత్తం దాన్ని సెక్యూర్ చేసి ట్రాప్ కేజ్ అయితే పెట్టడం జరిగింది. అండ్ యానిమల్ యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో యానిమల్ ఫీడ్ అయితే తీసుకోవడానికి వచ్చి అప్పుడు దాని యాక్టివిటీ అనేది ఎలా ఉంది ఏంటనేది దాన్ని అసెస్ చేసి నెక్స్ట్ ప్లాన్ అయితే అనేది చేయగలం. సో ప్రజెంట్ అయితే అక్కడ బాక్స్ అది పెట్టడం జరిగింది, ట్రాప్ బాక్స్. సో దానికి ల్యూర్ అది పెట్టి హనీ అది పెట్టాము. సో యానిమల్ అక్కడ నుంచి మూవ్ అయ్యి బాక్స్లోకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సార్, ఉదయం దాదాపు 12 గంటల పైబడి నుంచి లోపలే ఉంది, ఇంతవరకు రావటం లేదంటే కండిషన్ ఎలా ఉండొచ్చు?
అవునండి, అదే దాన్ని బేస్ చేసుకుని మనం కండిషన్ అనేది చెప్పలేం. సో ఇవి వైల్డ్ యానిమల్, ఏదైనా సరే అప్రాక్సిమేషన్. ఇప్పుడు జనరల్ వైల్డ్ బిహేవియర్ అయితే యానిమల్ చాలా అగ్రెసివ్గా ఉండాలి, బట్ లోపల అలా ఉంది కాబట్టి కండిషన్ అనేది మనం చెప్పలేం. సో దాని గురించి అట్లీస్ట్ యానిమల్ అక్కడ నుంచి ఆ ప్లేస్ నుంచి మూవ్ అయ్యి బయటికి రాగలిగితే మనకి అసెస్మెంట్ అనేది ఈజీ అవుతుంది.
ఎన్నో గదిలో ఉంది సార్ అది?
కదలికలు ఉన్నాయా మేడం?
ఎన్నో గది?
కదలికలు ఏమైనా ఉన్నాయా అసలు?
లోపల ఉంది హెడ్ మూమెంట్ ఉందండి, మేము చూసినంత వరకు టార్చ్ వస్తే హెడ్ మూమెంట్ ఒకటి మేము చూడగలిగాం.
సాధారణంగా ఎలుగుబంటి ఎంతవరకు ఉండగలదు సార్ ఆహారం లేకుండా, నీరు లేకుండా?
డిపెండ్స్ ఆన్ the condition అండి. అంటే జనరల్గా ఈ సమ్మర్ కాబట్టి ఎక్కువ వాటర్కి ఫుడ్ కోసం వస్తూ ఉంటాయి. ఎంత ఉండగలదు.